హాయ్ ఫ్రెండ్స్, మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ని పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా ఏ అప్డేట్ తెచ్చినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇటీవల ఏ రాష్ట్రం మహిళా స్టార్టప్లను ప్రోత్సహించేందుకు దేశంలోనే తొలి ఇంక్యుబేషన్ సెంటర్ వీహబ్ను ప్రారంభించినది? Options: Andhra Pradesh, Telangana, Madhya Pradesh, Himachal Pradesh. Answer Telangana. Telangana ప్రభుత్వం హైదరాబాద్ నగరంలో ఎన్ని వేల మందికి ఒక బస్తీ హాస్పిటల్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది? ఆప్షన్స్: పదివేల మందికి, ఇరవై వేల మందికి, యాభై వేల మందికి, లక్ష మందికి. ఆన్సర్ పదివేల మందికి. ఇటీవల భారత్లోని ఏ నగరంలో జర్మన్ ఫిల్మ్ ఫెస్టివల్ జరిగింది? Options: Bengaluru, Pune, Hyderabad, Vijayawada. Answer Hyderabad. Telangana రాష్ట్రంలో ఉపాధి హామీ పథకంలో పనిచేసే కూలీలకు రోజుకి అందే వేతనం ఎంత? ఆప్షన్స్: నూట తొంభై ఏడు రూపాయలు, రెండు వందల ఐదు రూపాయలు, రెండు వందల ముప్పై ఆరు రూపాయలు, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఆన్సర్ రెండు వందల ఐదు రూపాయలు. దేశంలో తొలిసారిగా మైక్రోసాఫ్ట్ సంస్థ తన గ్యారేజ్ను ఏ నగరంలో ప్రారంభించింది? Options: Delhi, Bengaluru, Hyderabad, Visakhapatnam. Answer Hyderabad. Telangana ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతులకు పెట్టుబడి సాయం పథకానికి ఏ పేరు పెట్టింది? ఆప్షన్స్: రైతు లక్ష్మి, రైతు నేస్తం, రైతుకు సాయం, రైతు బంధు. ఆన్సర్ రైతు బంధు. telangana లో ఏ తరగతి విద్యార్థులకు తెలుగును తప్పనిసరి చేస్తూ తీసుకొచ్చిన బిల్లుకి ఇటీవల శాసనసభ ఆమోదం తెలిపింది? ఆప్షన్స్: ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు, ఒకటి నుంచి పదవ తరగతి వరకు, ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు, ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు. ఆన్సర్ ఒకటి నుంచి పదవ తరగతి వరకు. telangana జనసమితి పార్టీని ఏర్పాటు చేసిన నాయకుడు ఎవరు? Options: Kodandaram, Cheruku Sudhakar, Komatireddy Rajagopal Reddy, Justice Chandrakumar. Answer Kodandaram. Jones Lang LaSalle ఇటీవల విడుదల చేసిన మొమెంటం ఇండెక్స్ ప్రకారం స్వల్పకాలంలో వృద్ధి చెందిన అంతర్జాతీయంగా టాప్ థర్టీ నగరాల్లో మొదటి స్థానంలో ఉన్న సిటీ ఏది? Options: Bengaluru, Hyderabad, Visakhapatnam, Mumbai. Answer Hyderabad.
telangana లోని ఏ ప్రాంతంలో ఏర్పాటు చేసిన కృషి విజ్ఞాన కేంద్రాన్ని ప్రధానమంత్రి మోదీ ఇటీవల వెబ్కాస్టింగ్ ద్వారా ప్రారంభించినారు? Options Pochampally, Sangareddy, Zaheerabad, Bellampalli. Answer Bellampalli. Kalyana Lakshmi పథకం కింద నిరుపేద కుటుంబాల్లో ఆడపిల్ల పెళ్లికి అందజేస్తున్న సాయాన్ని telangana ప్రభుత్వం ఎంతకు పెంచింది? ఆప్షన్స్ రెండు లక్షల నూట పదహారు రూపాయలు, ఒక లక్ష నూట పదహారు రూపాయలు, డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు, యాభై వేల నూట పదహారు రూపాయలు. ఆన్సర్ ఒక లక్ష నూట పదహారు రూపాయలు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది telangana బడ్జెట్ ప్రకారం ఈ ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర అప్పులు మొత్తం ఎంతకు చేరనున్నాయి? ఆప్షన్స్ తొంభై మూడు వేల నూట పదిహేను కోట్లు, ఒక లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు, ఒక లక్ష యాభై ఒక్క వేల నూట ముప్పై మూడు కోట్లు, ఒక లక్ష ఎనభై వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు. ఆన్సర్ ఒక లక్ష ఎనభై వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు. అంతరిస్తున్న జంతుజాతుల వీర్యం కణాలను భద్రపరిచేందుకు ఆసియాలోనే మొట్టమొదటిసారిగా ఫ్రోజెస్ జూ పేరుతో పరిశోధనాశాలని ఇటీవల ఏ నగరంలో ప్రారంభించినారు? Options New Delhi, Hyderabad, Bengaluru, Ahmedabad. Answer Hyderabad. Mercer quality of living survey రెండు వేల పద్దెనిమిది ప్రకారం దేశంలో అగ్రస్థానంలో ఉన్న నగరం ఏమిటి? Options Hyderabad, Bengaluru, Kolkata, Chennai. Answer Hyderabad. Telangana ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ ఇటీవల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సర్వే ప్రకారం రాష్ట్ర వృద్ధి రేటు ఎంత? ఆప్షన్స్ తొమ్మిది శాతం, ఎనిమిది శాతం, ఏడు శాతం, పన్నెండు శాతం. ఆన్సర్ తొమ్మిది శాతం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది telangana సామాజిక ఆర్థిక సర్వే ప్రకారం గత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రం వ్యవసాయం దాని అనుబంధ రంగాల్లో ఎంత శాతం వృద్ధిని నమోదు చేసింది? ఆప్షన్స్ తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం, ఆరు పాయింట్ ఎనిమిది శాతం, ఐదు పాయింట్ ఎనిమిది శాతం. ఆన్సర్ తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. మిషన్ కాకతీయ పథకం ద్వారా రాష్ట్రంలో భూగర్భ జలాలు ఎన్ని మిల్లీమీటర్ల మేర పెరిగినట్లు రెండు వేల పదిహేడు పద్దెనిమిది telangana సామాజిక ఆర్థిక సర్వే పేర్కొనడం జరిగింది? ఆప్షన్ ఐదు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, తొమ్మిది పాయింట్ సున్నా రెండు మిల్లీమీటర్లు, పదిహేను మిల్లీమీటర్లు, పన్నెండు మిల్లీమీటర్లు. ఆన్సర్ తొమ్మిది పాయింట్ సున్నా రెండు మిల్లీమీటర్లు.
రెండు వేల పదిహేడు పద్దెనిమిది telangana సామాజిక ఆర్థిక సర్వే ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత? ఆప్షన్స్ ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు, ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క రూపాయలు, ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల అరవై నాలుగు రూపాయలు, అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు. ఆన్సర్ ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు. telangana ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది బడ్జెట్లో ప్రకటించిన రైతు బీమా పథకానికి ఎన్ని కోట్ల రూపాయలు కేటాయించినది? ఆప్షన్స్ ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, ఏడు వందల కోట్లు, వంద కోట్లు. ఆన్సర్ ఐదు వందల కోట్లు. దేశంలోనే తొలిసారిగా రైతులకు పెట్టుబడి సాయం పథకాన్ని ప్రవేశపెట్టిన telangana ప్రభుత్వం ఎకరానికి ఎన్ని వేల రూపాయల సాయాన్ని అందించనుంది? ఆప్షన్స్ ఆరు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు. ఆన్సర్ నాలుగు వేల రూపాయలు. telangana రైతు సమితి కార్పొరేషన్ చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులైనారు? ఆప్షన్స్ పోచారం శ్రీనివాసరెడ్డి, కోదండరాం, మైనంపల్లి హనుమంతరావు, గుత్తా సుఖేందర్ రెడ్డి. ఆన్సర్ గుత్తా సుఖేందర్ రెడ్డి. ఏ జిల్లాలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని పగడ్బందీగా అమలు చేసినందుకు కలెక్టర్ యోగితా రాణా ఇటీవల ప్రధానమంత్రి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు? Options Warangal, Karimnagar, Hyderabad, Nalgonda. Answer Hyderabad. Telangana ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి ఎన్ని కోట్ల రూపాయలతో బడ్జెట్ను ప్రవేశపెట్టింది? ఆప్షన్స్ ఒక లక్ష డెబ్బై నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు, ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఆరు కోట్లు, ఒక లక్ష తొంభై నాలుగు వేల ఐదు వందల కోట్లు, ఒక లక్ష ఇరవై వేల ఐదు వందల యాభై కోట్లు. ఆన్సర్ ఒక లక్ష డెబ్బై నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు. వింగ్స్ ఇండియా ఏరోస్పేస్ సదస్సు ఇటీవల ఎక్కడ జరిగింది? Options Hyderabad, Visakhapatnam, Bengaluru, Chennai. Answer Hyderabad.